ఇంజనీర్ గారి ఇంటి దగ్గర ఆగాడు అప్పలకొండ. అటు ఇటు చూశాడు. లక్ష్మి జాడ లేదు. రోజూ అతని రాక కోసం ఎదురు చూస్తూ గేటు దగ్గరే నిలబడేది లక్ష్మి. లక్ష్మి అతని భార్య. చెల్లాచెదురుగా పడి ఉన్న తెల్ల మబ్బుల కాగితాలని పొందికగా అమర్చి ఎర్ర మబ్బుల రిబ్బన్ కట్టి బల్ల మీద సర్ది పడమటి కార్యాలయం నుంచి నిష్క్రమించాడు సూర్యుడు. పగటి తలుపులు ముయ్యగానే నిండుతున్న చీకటిని చూసి కంగారు పడ్డాడు అప్పలకొండ. ఇంటి దగ్గర నాలుగేళ్ల పాప బిక్కుబిక్కుమని ఎదురు చూస్తూ ఉంటుంది. పాప గుర్తురాగానే తాగుతున్న బీడి ముక్క దూరంగా విసిరిపారేసి సైకిల్కి స్టాండ్ వేశాడు. గేటు తీసి మెట్లు ఎక్కాడు. పరిధి దాటి ఎదిగిన క్రోటన్ మొక్కల కొమ్మలు అతని భుజానికి తగిలాయి. పరిధి దాటిన కొమ్మలను నరకటం, తోటని అందంగా ఉంచటం అతని పనే. కానీ ఈ మధ్యన తోట పని అస్సలు చేయలేకపోతున్నాడు. ఇంజనీర్ గారు వెళ్ళవలసిన సైట్ ఇన్స్పెక్షన్ కూడా అతనే వెళ్ళవలసి వస్తోంది. కాలింగ్ బెల్ నొక్కుదామా అని అనుకున్నాడు కానీ ఆగిపోయాడు. లోపల ఎవరో ఘర్షణ పడుతున్నట్లు ఉన్నారు. ఇంజనీర్ గారి గొంతు గట్టిగా వినిపిస్తోంది. అలిగిన భూదేవి తారాదీపాలు వెలిగించని ఆకాశాన్ని చూస్తూ ఉంటే దీపం వెలిగించని తన ఇల్లు గుర్తుకు వచ్చింది అతనికి. పాప భయపడుతూ ఉంటుంది. పెరటి వైపు నడిశాడు. లక్ష్మి అక్కడ ఉంటుందేమో అని. ఏంటలా కూకుండిపోనావు? పొద్దెక్కిపోనాది. మొహాన్ని రెండు చేతుల్లోనూ ఆంచుకుని కూర్చున్న లక్ష్మిని చూసి కోపంగా అడిగాడు అతను. ఇంటికి రావా ఏమిటి? రాకుండా ఇక్కడే ఉండిపోతానేంటి? లేగు మరి, టైం అయిపోయింది, తొందర పెట్టాడు అప్పలకొండ. అమ్మగారికి చెప్పొద్దేమిటి? వెళ్ళు, వెళ్ళి చెప్పిరా మరి. ఏం చెప్పమంటావు ఇప్పుడు, వాళ్ళు తగవలాడుకుంటుంటేను? ఏం చెప్పాలో తోచలేదు అప్పలకొండకి. ఇంజనీర్ గారు అతని భార్య తగవలాడుకోవడం ఏమిటి? వాళ్ళకి ఏమి తక్కువని? బోలెడు డబ్బు, మంచి ఆరోగ్యం, పని చేయటానికి పనివాళ్ళు, కాలు మీద కాలేసుకుని కూర్చుంటున్నారు. అయినా ఆకాశం ఒక్కసారి ఉరిమింది. అది ఉరుములా అనిపించలేదు అప్పలకొండకి. తగవులాడే దంపతులు తపేళాలు విసిరేసినట్లు తోసింది. ఎందుకట తగువు? ఓ నిమిషం ఆగి అడిగాడు. ఆ ఏముందిలే అదోలా అంది లక్ష్మి. తిన్నది అరక్క. అయ్యగారు ఆఫీసు నుంచి రాగానే అమ్మగారు లేచి టీ ఇవ్వలేదట. ఇంకేముంది, మాట మీద మాట పెరిగి పెద్ద తగవు అయిపోతోంది. ఓస్ అంతేనా? చాలా తేలిగ్గా అన్నాడు అప్పలకొండ. పద, నేను తీరుస్తానా తగువు. నువ్వా? ఆశ్చర్యంగా అంది లక్ష్మి. అమ్మగారి కాలి మోకాలంతా లేవు, నువ్వు తగువు తీరుస్తావా? నిజమే, అప్పలకొండ చాలా పొట్టివాడు. అంత తేలిగ్గా తీసేయకు. అతని కోపం వచ్చింది. ఆఫీసులో కూడా అయ్యగారి పనుల్లో సగం నేనే చేస్తూ ఉంటాను. అప్పలకొండ ముందు నడిచాడు, వెనుక లక్ష్మి. అయినా మీకేం తెలుస్తాయిలేండి మా కష్టాలు, ఇంజనీర్ గారి భార్య ముక్కు చీదుతూ అంది. ఇంటి పనులు ఫైల్లో సంతకాలు పెట్టినంత తేలిక అనుకున్నావు కాబోలు. నేను ఆఫీసులో సంతకాలు మాత్రం పెడుతూ కూర్చుంటున్నానని అనుకుంటున్నావా? ఇంజనీర్ గారు అన్నారు.
సివిల్ ఇంజనీర్ని. ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్ళాలి. ఎండలో నిలబడాలి. అవునమ్మగారు అప్పలకొండ అన్నాడు. అయ్యగారు ఈరోజు ఎంత అలసిపోయారో మీకేం తెలుసండి? అతడు పెదవి విరిచాడు. ఆఫీసులో కూర్చుని సిగరెట్లు కాల్చి కాల్చి ఎంత అలసిపోయారు పాపం. ఓ కాగితం కూడా సంతకం పెట్టని ఆయన అలసిపోకపోతే పనులు జరిగే చోట్ల తిరిగి తిరిగి వచ్చి నేను అలసిపోయానా? అలా అంటే నేను ఒప్పుకోను లక్ష్మి అందుకుంది. అమ్మగారు మాత్రం అలసిపోలేదేంటి? టీవీ చూసి చూసి కళ్ళు నొప్పులు తలనొప్పి రాలేదేంటి? ఆ దంపతులు ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. పొండి ఇక్కడి నుంచి అన్నారు అయ్యగారు. భలే చెప్పావులే మామ అప్పలకొండ వెనక సైకిల్ ఎక్కుతోంది లక్ష్మి. పొట్టివాడివైనా నువ్వు గట్టివాడివే, లేకపోతే మరీను అప్పలకొండ అన్నాడు. ఈ చదువుకున్న బాబులు ఒళ్ళు వంచి పని చేయటం ఏనాడో మానివేశారు. కనీసం సంతకాలు పెట్టడం కూడా కష్టమైపోతోంది వీళ్ళకి. ఇలా అయితే మరి మన దేశం ఎలాగే బాగుపడేది? లక్ష్మి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. అప్పుడు అతను పొట్టివానిగా కనిపించలేదు. అవసరమైతే ప్రపంచాన్నే కొలవగల అభినవ వామనుడిలా కనిపించాడు అతను.